Welcome to our channel. మిథున రాశి వారికి రాబోయేటటువంటి శ్రావణ పౌర్ణమి నుంచి కూడా ఈ రాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. గ్రహ సంచారం ఈ జీవితంలో ఆశలను తీసుకురాబోతుంది. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన అత్యంత యోగదాయకమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయి. రాశ్యాధిపతి అయిన గురుడు మరియు దశమ స్థానంలో భాగ్యాధిపతమైన శని ఉండటం వల్ల వృత్తి జీవితంలో ఒక శక్తివంతమైన ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడుతుంది. ఇది మీకు పేరు, ప్రతిష్ట మరియు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి ఒక అద్భుతమైన అత్యంత యోగదాయకంగా ఉంటుంది. రాశ్యాధిపతి గురుడు కూడా మరియు దశమ స్థానంలో భాగ్యాధిపతమైన శని ఉండటం వల్ల వృత్తి జీవితంలో ఒక శక్తివంతమైన ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడుతుంది. వృత్తి జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నంలో గురుడి ప్రభావం వల్ల మీ పనిలో గౌరవము, అధికార యోగం కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ స్వీకరిస్తారు. ప్రమోషన్స్ లేదా మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా శుభవార్తలు వింటారు. హోదా పెరుగుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గురు శుక్రుల కలయిక వలన అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలోని విజయం మీదే. ఆర్థికంగా లాభపడతారు. పాత పెట్టుబడుల నుంచి మంచి రాబడి కలుగుతుంది. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు మీ ధనస్థానంలోనికి ప్రవేశించడం వల్ల ధన ప్రభావం పెరుగుతుంది. ఇల్లు లేదా ఆస్తి కొనాలన్న ఆలోచనలు పెరుగుతాయి. చతుర్థ స్థానంలో కుజుడు ఉండటం వలన పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ పరంగా కూడా సంతోషంగా ఉంటుంది. లగ్నంలో ఉన్న గురుడు నేరుగా సప్తమ స్థానాన్ని వీక్షించడం వల్ల వివాహం కోసం చూస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. విద్యాస్థానమైన ఐదవ ఇంటిపై గురుడు సంపూర్ణ దృష్టి ఉండటం వల్ల చదువుపై ఏకాగ్రత మరియు ఆసక్తి పెరుగుతాయి. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మంచి గుర్తింపు పొందుతారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకూలంగా మంచి ఫలితాలు వస్తాయి. గురువు శాంతి చేర్చుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.